Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఇప్పుడే అందినటువంటి లేటెస్ట్ న్యూస్ అయితే కనుక రావటం జరిగింది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవాలను మీరు తెలుసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి చాలామందిలో కూడా సో నోటిఫికేషన్ లేదేమో అని అనుకున్నారు. కానీ వాస్తవం అయితే కనుక గ్రామ వార్డు సచివాలయ మూడవ నోటిఫికేషన్ అయితే సో ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఇవ్వాలని సో ఇక్కడ అధికార పక్షానికి చెందినటువంటి మరి వైఎస్ఆర్సీపీ అయితే కనుక భావిస్తూ ఉన్నటువంటి సో ఇప్పుడు మనకు అందినటువంటి న్యూస్ ఇది. ఖచ్చితంగా సో మీరు చూస్తూ ఉండండి, ఎందుకంటే మెగా సచివాలయం నోటిఫికేషన్ అయితే కనుక వచ్చే అవకాశం చాలా చక్కగా ఉంది. ఇది ఎన్నికల నేపథ్యం కాబట్టి ఈ ఎలక్షన్స్ పీరియడ్లో ఏ విధమైనటువంటి మరి నోటిఫికేషన్స్ అనేది జారీ చేయబడదు. సో ఈ విషయం ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ మనకి చాలా స్పష్టంగా గతం నుంచి ఉన్నటువంటి వాటిని కొనసాగించుకోవచ్చు అని కూడా మనకి చాలా స్పష్టంగా ఉంది. సో మీలో ఎవరైతే నిజంగా ఖచ్చితంగా సాధించాలి అని అనుకుంటున్నారో సో మరి ఎవరు కూడా ఏ విధమైనటువంటి ఆలస్యం చేయకుండా చక్కగా మీరు చదవండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక మీకు డ్యామ్ షూర్గా ఇక్కడ మనకి నోటిఫికేషన్ అయితే కనుక రాబోతుందండి. ఓకేనా?